ఏంటి నా వెనకాల ఉన్న స్టిల్ ఏంటని చూస్తున్నారా? బుద్ధుడు ఏంది ముందు వ్యక్తులు ఏందని చూస్తున్నారా? దాంతోపాటు ఆ వీడియో కూడా చూసేయండి. చూసారుగా, బుద్ధుడి ముందు బుద్ధిలేని ఈ బూతులు మీకు నచ్చింది మీరు ఫిల్ చేసుకోవచ్చు. నేను దీని వీడియోలో తిట్టాను కాబట్టి. అయ్యా గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, పార్టీలో కొన్ని పందులు దూరేస్తున్నాయి. వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే, వాళ్ళ పని ఏందిరా అంటే అశుద్ధాన్ని వెదజల్లడమే ఈ పందుల పని. కాబట్టి దయచేసి పార్టీని కాపాడుకోండి, అలాగే రాష్ట్రంలో ఇట్లాంటి నీచమైన సంస్కృతిని లేకుండా చేయండి అని మిమ్మల్ని నేను ప్రాధేయపడుతున్నా. ఈ ఎదవలకి తల్లి, చెల్లి, భార్య, కూతుర్లు ఉండరా? ఆ వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇట్లాంటి ఎదవల్ని ఇలాంటి వీడియోలు చూస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? కనీసం అయ్యా బాబు గారు మిమ్మల్ని కోరేది ఏమరా అంటే, మీరు పదవులు ఇచ్చే ముందు కనీసం వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కూడా చెక్ చేయరా? వీడు ఎంత పంది వెదవలు వీళ్ళని. ఇంకైనా దయచేసి ఇట్లాంటి నికృష్టమైనటువంటి విధానాలు లేకుండా చూడండి. ఇది ఒకటే కాదు, దీనికి వారం 10 రోజుల క్రితం గత పండగ ఒకడు అయితే ఏకంగా నగ్నంగా డాన్స్లో చూపించాడు. ఆ వీడియో దీంట్లో చూపించలేను. ఇంత నీచంగా తయారవుతున్నారండి. దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నా, ఇంకైనా రాష్ట్రం కోసం కొంచెం దృష్టి పెట్టాలని ప్రాధేయపడుతున్నా బాబు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని.